Bigg Boss nine లోకి సామాన్యులను పంపే ప్రక్రియలో భాగంగా అగ్నిపరీక్ష అనే షోని bigg boss యాజమాన్యం నిర్వహించిన సంగతి తెలిసిందే. గత కొద్ది రోజుల నుండి ఈ షో జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. కొన్ని లక్షల అప్లికేషన్స్ నుండి వివిధ రౌండ్స్ ద్వారా ఫిల్టర్ చేసి కేవలం పదిహేను మందిని మాత్రమే అగ్నిపరీక్ష షోకి ఎంచుకున్నారు. ఈ పదిహేను మందిలో ప్రసన్న కుమార్, శ్వేత శెట్టి అనే కంటెస్టెంట్ రీసెంట్ గా ఎలిమినేట్ అయ్యారు. మిగిలిన పదమూడు మంది కంటెస్టెంట్స్ ఇప్పుడు ఓటింగ్ లో అందుబాటులో ఉన్నారు. వీళ్ళలో ఐదు మంది bigg boss హౌస్ లోకి వెళతారు. వారిలో ముగ్గురిని నేరుగా జడ్జిలు ఎంపిక చేసి హౌస్ లోకి పంపుతారు. మిగిలిన ఇద్దరిని ఆడియన్స్ ఓటింగ్ ద్వారా పంపుతారు. అయితే గత కొద్ది రోజులుగా మనం వింటూనే ఉన్నాం, అగ్ని పరీక్షలోని కంటెస్టెంట్స్ ని చూసి సెలబ్రిటీ కంటెస్టెంట్స్ భయపడుతున్నారని bigg boss టీం కొంతమంది సెలబ్రిటీలను సంప్రదించగా వాళ్ళు ఈ కారణం చూపించి మేము రాలేము అని తెగేసి చెప్పారని, సామాన్యులకు అగ్నిపరీక్ష షో ద్వారా భారీ ఓటింగ్ జరిగి వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఏర్పడిందని, వాళ్ళని అందుకోవడం ఇప్పుడు మాకు చాలా కష్టమని సెలబ్రిటీలు bigg boss టీంతో చెప్తున్న మాటలు. అయినప్పటికీ భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడం టాప్ సెలబ్రిటీస్ ఈసారి bigg boss nine లోకి వస్తున్నారట. కానీ కొంతమంది మాత్రం ముందు ఓకే చెప్పి ఆ తర్వాత మా వల్ల కాదంటూ డ్రాప్ అయిపోతున్నారని లేటెస్ట్ గా అందుతున్న సమాచారం. అందులో హర్షిత్ రెడ్డి ఒకరు. ఈయన శుభం సినిమాలో హీరోగా నటించాడు. ఈయన్ని సంప్రదించిన వెంటనే ఆయన అడిగిన మొట్టమొదటి ప్రశ్న, అగ్నిపరీక్ష షో ద్వారా సామాన్యులకు భారీ ఫ్యాన్ బేస్ వచ్చింది కదా, ఇప్పుడు హౌస్లోకి అడుగు పెడితే మా పరిస్థితి ఏంటి? హౌస్లో వంద రోజులకు పైగా ఉండాలి కాబట్టి వాళ్ళని మేము కొన్ని సందర్భాల్లో తిట్టాల్సి వస్తుంది. అప్పుడు సామాన్యులను తిడుతున్నారు అని ట్యాగ్ మాపై పడుతుంది. దాని నుండి ఎలా తప్పించుకోవాలి? ఒకసారి అగ్నిపరీక్ష షో చూసి నా నిర్ణయం చెప్తానని అన్నాడట హర్షిత్ రెడ్డి. రీసెంట్ గానే ఆయన స్వయంగా కాల్ చేసి నేను bigg boss nine కి రావడం లేదని యాజమాన్యానికి చెప్పాడట. కేవలం ఇతను మాత్రమే కాదు, స్టార్ మా ఛానల్లో పాపులర్ సీరియల్ గుప్పెడంత మనస్సులో హీరోగా నటించిన ముఖేష్ గౌడ్ కూడా తొలుత ఈ షోలో పాల్గొనడానికి ఓకే చెప్పాడని, కానీ రీసెంట్ గా అగ్నిపరీక్ష షో చూసి నో చెప్పాడని తెలుస్తోంది. ముఖ్యంగా వీళ్ళు దమ్ము శ్రీజ మరియు హరీష్ వంటి కంటెస్టెంట్స్ హౌస్ లోపలికొస్తే మా పరిస్థితి ఏంటి అని అంటున్నారట. ఇద్దరు కంటెస్టెంట్స్ ఆ రేంజ్ లో సెలబ్రిటీలను భయపెడుతున్నారు అన్నమాట.